ఆగు ఒక్క నిమిషం.
ఈరోజు lemon rice తయారీకి కావలసిన పదార్థాలు: తాలింపు గింజలు, ఎండుమిర్చి, తగినన్ని ఎండుమిర్చి, తర్వాత రెండు పెద్ద సైజు నిమ్మకాయలు రసం, తర్వాత పల్లీలు, వేయించిన పల్లీలు. ముందుగా కళాయి వెలిగించుకొని బాండికి పెట్టుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి యాడ్ చేసుకొని వేగనివ్వాలి. ఈ పల్లీల మిశ్రమం వేగాక సాల్ట్ యాడ్ చేసుకోవాలి. పసుపు తగినంత, బాగా పైకి కిందికి కలుపుకోవాలి. అలా వేగాక అందులో rice ని యాడ్ చేసుకోవాలి. rice లోని నిమ్మరసం, సాల్ట్ కలిపిన నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత చివరిసారిగా కొత్తిమీర, క్యారెట్ కలుపుకోవాలి. Lemon rice ready.